Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక్క చుక్క నూనె వాడకుండా హెల్దీ రాగి రోటీ అండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని మూడు కప్పుల వరకు వాటర్ వేసుకొని ఈ వాటర్ని వేడి చేసుకోవాలి. ఈలోగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల వరకు జల్లించుకున్న రాగి పిండిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిలో మంచిగా కలిసేలా కలుపుకోవాలి. రాగి పిండి గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్నాక ఈలోగా వాటర్ కూడా వేడయ్యాయి కదా. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండి మీద కప్పుతూ నెమ్మదిగా కలుపుకోండి. చెయ్యి కాలదు. డైరెక్ట్గా వాటర్ వేసి చేయి పెట్టారంటే చేయి కాలుతుంది, లేదంటే ఒక స్పూన్తోనైనా కలుపుకోవచ్చండి. కాకపోతే మనం చేత్తో కలిపితే పిండి మొత్తం మంచిగా కలుస్తుంది కాబట్టి ఈ విధంగా కలుపుతున్నాను. ఇలాగే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మంచిగా బాగా లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని దీని మీదకి ఒక గిన్నె తీసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకు తీసుకుందాం. నేను మూడు కప్పుల వరకు వాటర్ తీసుకొని వేడి చేసుకున్నాను కదండి. ఇందులో కొద్దిగా వాటర్ మిగిలాయి, ఇవి మనకు ముందు ముందు వీడియోలో పనికొస్తాయి. చూడండి, ఇలా పది నిమిషాల తర్వాత మరోసారి ఈ విధంగా కలుపుకొని మీరు ఏ సైజులోనైతే రోటీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా బాల్స్లా చేసుకొని ఇలా కవర్ చేస్తూ చపాతీలు చేసుకోవాలండి. ఇలా ఒక చపాతీ పీట కానీ లేదంటే ఫ్లోర్ మీద కూడా రోటీలు చేస్తారు కదండి, ఫ్లోర్ మీద కూడా ఇలా రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా రోటీలు ఇలా రోల్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు, నెమ్మదిగా ఇలా చేస్తేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అస్సలు అతుక్కోకుండా నీట్గా వస్తాయండి. ఇలా నీట్గా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా చపాతీలు చేసుకోవడం వలన షుగర్ ఉన్న వాళ్ళైతే డైలీ తీసుకోవచ్చండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ అండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇలా రోజుకొక రాగి రోటి తింటే హెల్త్కి మంచిదే అండి. చూడండి, ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా రాగి రోటీలు చేసుకొని అన్నిటినీ ఒకే ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు రెండు రోటీలు చేసుకుంటూ కాల్చుకుంటున్నానండి. ఇద్దరు ఉంటే ఒకరు చేస్తుంటే ఒకరు వెంట వెంటనే కాలుస్తే మంచిగా కా చేసిన వెంటనే కాలుస్తే పొంగుతూ వస్తాయండి. చూడండి, ఈ విధంగా నీట్గా చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక స్టవ్ పై ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ చేసుకోవాలండి. నార్మల్ హీట్ కాదు, మంచిగా వేడైతేనే చపాతీలు మంచిగా కాలుతాయి. ఇలా స్టవ్ పై ప్యాన్ తీసుకొని బాగా హీట్ చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న రాగి రోటీని వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ జల్లుతూ మంచిగా ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుంటే పొంగుతూ వస్తాయి. ఒకవైపుకి ఈ విధంగా వాటర్ వేసుకొని వాటర్ అంతా మీద ఆరిపోయే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కాల్చుకున్నాక మరోవైపుకి ఫ్లిప్ చేయాలి. ఇటువైపు కూడా కొద్దిగా వాటర్ జల్లుకొని ఇంత ముందులాగే ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకుంటేనే మంచిగా పొంగుతూ వస్తాయండి. ఇలా ఒక గరిటెతో కొద్దిగా ప్రెస్ చేసామంటే మంచిగా పొంగుతాయి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తుంటే పొంగుతూ ఉన్నాయి కదా. నాకు మధ్యలో చిన్న హోల్ పడిందండి, అందుకే పొంగడం ఆగిపోయింది. కానీ మంచిగా పొరలు పొరలుగా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా రోటీలు వేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిందంటే మీడియం ఫ్లేమ్లోకి తీసుకోండి. ప్యాన్ కొద్దిగా చల్లారింది అనుకుంటే హై ఫ్లేమ్లోకి తీసుకోండి. అన్నిటినీ ఈ విధంగా రోటీలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మంచి స్టఫింగ్ తయారు చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నేను ఒక పెద్ద ఆనియన్ని చిన్న కట్ చేశానండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా అల్లం వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇలా ఇందులోకి ఎలాంటి కర్రీస్ లేకున్నా కానీ ఈ ఒక్క స్టఫింగ్తోని మనం ఎన్ని రోటీలైనా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ హెల్దీ రెసిపీ కూడా. నీరసంగా ఉన్నా కానీ ఇలా రాగి రోటీస్ తింటే ఎనర్జీ వస్తుంది. హెల్త్కి అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అండి రాగి పిండితో. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.